చూడు, ఇరవై ఎనిమిది,
ఇది ఇరవై ఎనిమిది వేలా?
ఇరవై ఎనిమిది వేలు.
మనకి ఇది అవసరం, ఇది ట్రై చేయాలి చేస్తే.
ఇది ముప్పై, ఇది ముప్పై ఆరు అంట.
ఏది ముప్పై ఆరా? ఇది సామి అంటే చెన్నైలో మ్యానుఫ్యాక్చరింగ్ కదా, చెన్నై కదా. దీనికి బ్లేడ్ సెట్ కట్టేస్తారా?
చూడ ఉంది కదా, ట్వంటీ ఫోర్ అది చూడు.
ఆ బ్లేడ్ సెట్
వెనక దున్నిది చిన్నది ఒకటి సింగల్,
చిన్న ఫ్లో ఒకటి, అది అది బ్లేడ్ సెట్ ఒకటి దీనికి ఇస్తారు.
అది విలేజ్ ఒకటి. దీనికి ఇస్తారు, అది డబ్బులు ఇస్తారు దానికి.
ఇది వచ్చి సిక్స్టీ ఫైవ్ పడుతుంది, అరవై ఐదు వేలు.
సిక్స్టీ ఫోర్
అన్న తగ్గిస్తే తగ్గిస్తారు.
తగ్గిస్తే ఇక్కడ ఎంత రెండు వేలు తగ్గుతారు. అది మొదలు సింగిల్ వస్తున్నాడు, డబల్ వస్తాను కదా అది.
ఏది బ్లేడ్లా? డబుల్ అంటే ఎట్టా? అంటే సెట్, ఆ సెట్లు మామూలుగా రెండునే ఇస్తారు.
రెండు చేస్తారు స్పెట్లో అవి. మొదలు సింగిల్ వస్తా, ఒకటే వస్తాను ఇది.
లేదు ఈ పక్కదే ఆ పక్కది రెండు పక్కది ఇస్తారా? అట్టేం లేదు, ఆ సెట్ రెండు సెట్లు దీనికి సంబంధించినట్టే. అంటే ఒక బ్లేడ్ ఎక్స్ట్రా ఇస్తున్నారా నేను అనేది ఒక సెట్టా?
ఒకసారి ఎక్సర్సైజ్ ఉంటారు.
ఇదివరకు త్రీ బ్లేడ్ సెట్ వచ్చేదా, ఇప్పుడు ఫోర్ వచ్చాయి.
దీంట్లో చూడ నాలుగు ఉంది కదా, ఫోర్.
ఓకే, ఇవి వచ్చి కేజీ వీల్స్. ఇది డిచ్చరు.
దానికి అవుతుంది, దీనికి అవుతా కదా.
వెయిట్ ఎంత ఉండొచ్చు అదే?
చూడాలి అది ఎంతో. దీంట్లో చూడాల్సింది, దీనికి వస్తుంది,
మాకు ఇది పనికి వస్తుంది, ఇది ఒకటి.
దీనికి వస్తుంది, దీనికి.
ఈ బండి అయితే ఒకటి ఉంది కానీ మళ్ళీ నెక్స్ట్ టైం ఒకటి తీసుకోవాలి. అవును ఓకే. ఇప్పుడు మా దగ్గర ఒకటి బండి ఉంది పాతది, గేర్ బాక్స్ అన్నీ ఓకే, ఓన్లీ ఇంజిన్ కావాలి మాకు. ఎంత పడుద్ది ఇంజిన్?
అందుకని అడగల, ఓనర్ రావాలా.
ఓనర్ రావాలనా? సరే, మేము ఇంకోసారి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వస్తామో తీసుకుంటాం. ఈ టైర్లు సిక్స్ ట్వెల్వా ఫైవ్ ట్వెల్వా?
ఉండే చూడు, అదే సేమ్.
ఈ టైర్లు కూడా ఉండేది వీటికి.
ఈ కింద ఉండే టిల్లర్లు కదా అవి, ఆ పెద్ద ఉండేది చిట్టోళ్ళు అవి.
అవును, ఎంఆర్ఎఫ్ ఫైవ్ ట్వెల్వ్ ఎంఆర్ఎఫ్ ఇవి ఇవి బాగుంటాయి. అవును ఫైవ్ ట్వెల్వ్ ఇవి. ఇవి వచ్చి
ఎంఆర్ఎఫ్ కంపెనీ.
ఫోర్ ఎయిట్ బాగున్నాయి ఎంఆర్ఎఫ్. సరేనా, ఈసారి ఎప్పుడన్నా వస్తాం, మాకు అవసరం పడితే అది అవసరం పడవచ్చు. అది ఆ విషయం.